Hello my friends, welcome back to my channel. ఏంటంటే వీడియో అనుకుంటున్నారా? ఏం లేదండి, మేము ఈరోజు వేములవాడ వెళ్తున్నాం. చాలా రోజులు అవుతుంది. చూసారా మా పిల్లలు ఎలా అల్లరి చేస్తున్నారో. చాలా రోజుల తర్వాత వేములవాడ వెళ్తున్నాము. ఇక్కడ అందరం వెహికల్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇలా అందరం కూర్చున్నాం, టీవీ చూస్తూ కూర్చున్నాం. చూసారా ఫ్రెండ్స్, మా అక్క మా అక్క వాళ్ళిద్దరూ ఫోన్ చూస్తున్నారు. లగేజ్ అంతా ప్యాక్ చేసాం, వెళ్ళాలి కదా అని. మా డాడీ వాళ్ళ షాప్ ఇది. ఓ కార్ ఎక్కారు పిల్లలు. ఉండే దగ్గర ఉండలేరు ఫ్రెండ్స్. మీ పిల్లలు కూడా ఇలానే అల్లరి చేస్తారా? ఎంత ఆపినా కూడా రోడ్డు పైకి రాకుండా అస్సలే ఉండట్లేదు. ఇది డాడీ వాళ్ళ ఇల్లు ఫ్రెండ్స్. అందరం ఇలా కూర్చున్నాము, ఫుడ్ తిన్నాము ఇప్పుడే. మా బావ కళ్ళు తాగుతున్నాడు, ఎందుకంటే బావ సిటీలో ఉంటాడు. ఊరికి వచ్చినప్పుడు కళ్ళు ఖచ్చితంగా తాగుతాడు. డాడీ, మా మరిది, మా పెద్ద బావ, మా పెద్దక్క, మా స్మైలీ గాడు, మా చెల్లె, ఇది మా బావ, మా షాప్. నేను అక్కడ నిల్చున్న మా అమ్మ వాళ్ళ కిచెన్ ఫ్రెండ్స్ ఇది. అమ్మ అమ్మ మాత్రం చాలా నీట్గా ఉంచుకుంటుంది ఫ్రెండ్స్ ఇల్లు మాత్రం. ఇప్పుడు మేము వచ్చాం కాబట్టి అంత గజిబిజి గజిబిజి ఉంది. ఇక మా పాప చూడండి ఒకటే అల్లరి చేస్తుంది, ఉండే దగ్గర ఉండట్లే. ఇగో మా చెబ్బిచెరిగాడు కూడా అంతే. మా పిల్లలు ముగ్గురు ఎలా నెట్టేసుకుంటున్నారు చూడండి ఫ్రెండ్స్. ఒకటే దునుకుడు, ఒకటే దునుకుడు. అందులో ఇంకా మా పాప కూడా కలిసింది. కొంచెం అక్క వాళ్ళ పిల్లలు పెద్ద అయ్యారు కాబట్టి మరీ అంత అల్లరి చేయట్లేదు. వీళ్ళు నలుగురే చాలా అల్లరి చేస్తున్నారు ఫ్రెండ్స్. వీళ్ళని ఆపడం అయితే చాలా చాలా కష్టం అనిపించింది. ఇక మా పెద్దక్క పిల్లలు, చిన్నక్క పాప, పెద్దక్క పాప, వీళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. మేము ఇయర్లీ ఇయర్లీ వెళ్తాము. వెళ్ళినప్పుడు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తాము అందరం కలిసి. ఇక్కడ అందరూ కూర్చున్నాం. ఇక మా పిల్లోడు చూడు అస్సలే ఆగట్లేదు. అమ్మ వాళ్ళు ఆడుతుంటే వీళ్ళు ఒకటే. మా చిన్న మా పండుగాడు వీడు, మా చెల్లె, వీళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు ఫ్రెండ్స్. చాలా చాలా రోజుల తర్వాత వెళ్తున్నాం వేములవాడ. ఇక్కడ మా గ్యాంగ్, మా ఫ్యామిలీ చూడండి ఎంత పెద్ద ఉందో. మేము నలుగురు అక్క చెల్లెళ్ళం, మా నలుగురు బావలు, అందరం ఇక్కడ కూర్చున్నాము. మా చిన్నోడు మా పెద్దోడు చూడండి ఎలా పోటీ పెట్టుకుంటున్నారు. వ్యాన్ వచ్చేసింది. ఇక వ్యాన్లోకి అంతా లగేజ్ చదువుతున్నాం. ముందు బయట పెట్టేసాం. ఇక మా వారు చూసారా పైకి ఎక్కుతాడు ఇప్పుడు. అదంతా సర్ది పైకి పెట్టేస్తాం అందరం.
అన్నీ బయట పెట్టేసాం. అవన్నీ మా బావ, అక్క వాళ్ళు కూడా అందరూ వీడియోలు తీసుకుంటున్నారు. ఫొటోస్ దిగుతున్నాం. చాలా చాలా ఫొటోస్ దిగాం, చాలా వీడియోస్ దిగాం. ఇక లగేజ్ అంతా ప్యాక్ చేసాం. ఇక్కడే డిన్నర్ చేసాం. ఇక వెళ్తున్నాం. వెళ్ళేసరికి మార్నింగ్ అవుతుంది వచ్చు మార్నింగ్ అవుతుంది వచ్చు. ఇంకా ఫుల్ ఫుల్ హడావిడి హడావిడిలో ఉన్నాం అందరం, వెళ్తున్నాం కదా అని. పిల్లలందరూ ఎక్కేశారు. డాడీ కొబ్బరికాయ కొడుతున్నారు ఇక్కడ. ఇక అందరం ఎక్కేసాం. ఇక నేను కూడా ఎక్కుతున్నా. అందరం కూర్చున్నాం. వేములవాడ వెళ్తున్నాం అందరం. ఇది మా విలేజ్. చాలా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీరు మీరు కూడా వెళ్ళారా? మేమైతే ఇయర్లీకి ఒకసారి వెళ్తాం. ఎందుకంటే మేము చాలా శివుడి భక్తులం కాబట్టి చాలా బాగా అనిపిస్తుంది మాకు అక్కడికి వెళ్తే. ఇదంతా మా గ్యాంగ్. మాకు ఈ వెహికల్ అయితే సరిపోవట్లేదు. ఇంకా కొంచెం పిల్లలు పెద్దగా అయ్యారంటే ఇంకా కొంచెం పెద్ద వెహికల్ మాట్లాడుకోవాలి. ఇక ఇప్పటికైనా వెహికల్ సరిపోవట్లేదు మాకు. ఇక కాకపోతే అడ్జస్ట్ చేసుకున్నాం. అందరం కలిసి ఇలా కూర్చున్నాం. బాగా లేట్ అవుతుంది, నైట్ అవుతుంది. ఇక ట్వెల్వ్ ఏమో అవుతున్నట్టుంది. మధ్యలో ఆగి టీ కూడా తాగా. ఫుల్ వర్షం వస్తుంది, చాలా అంటే చాలా వర్షం వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇక వేములవాడకు వెళ్ళిన వీడియో నెక్స్ట్ డే పెడతాను. Okay friends, bye. Please my channel subscribe.